N T R, N T R, N T R, N T R, N T R. Lokesh గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి. అన్న ఇన్ఛార్జెస్ లలిత కుమార్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
మనకిక్కడ పండగ జరుగుతోంది, అవునా కాదా? మన లోకేష్ బాబు గారు రావడం మనందరికీ ఎంతో అదృష్టం, అవునా కాదా? అనేక ఉదాహరణలు ఉన్నాయి నాయన. సంక్షేమాల అభివృద్ధులు ఆనాడు తమ చేతుల మీదుగా ఎన్నో చేసుకున్నాం. గిరిజన గ్రామాలకి సప్లాన్లో తమరు నిధులు ఇచ్చారు. ఏవైతే ఒకే ఒక్క రెండు రోడ్లనైనా దారపర్తి, చిట్టంపాడు అనే పంచాయతీలకు ఆనాడు ఫారెస్ట్ క్లియరెన్స్ లేక రోడ్లు వేయలేకపోయాం. అంతకు తప్పితే ఈ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్డు లేని గ్రామం లేదు, తార్ రోడ్డు లేని పంచాయతీలు లేవు, కనెక్టివిటీ లేని రోడ్డులు లేవు. అన్నీ కూడా తమ సహకారంతో అన్ని శాఖలకు సంబంధించి మీ జగన్ కే చంద్రబాబు గారిని గెలిపించుకుందాం. ఈ శంఖారావం ద్వారా మన లోకేష్ బాబు గారికి మాట ఇద్దాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనం తెలుగుదేశం పార్టీకి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అండగా ఉండాలి. ఈ రాక్షసుని ఇంటికి తరిమి తరిమి కొట్టాలి, అవునా కాదా? ఆ బాబుని చూస్తుంటే ఇవాళ.